మనిషి ద్రవ్యాన్ని సంపాదించవలసినదే. ద్రవ్యమనేటటువంటిది జీవితంలో చాలా ప్రధానమైనటువంటి విషయం. డబ్బు సంపాదించవద్దు అని లోకంలో ఎవ్వరూ అనరు, డబ్బు సంపాదించవలసిందే. కానీ సంపాదించేటటువంటి డబ్బు మాత్రం న్యాయబద్ధమై ఉండాలి, ధార్మికంగా సంపాదించినదై ఉండాలి. ధార్మికంగా సంపాదించకుండా తీసుకొచ్చి పెట్టుకున్నటువంటి డబ్బు అనేకమైనటువంటి ప్రమాదములకు హేతువు. డబ్బు ఖర్చు పెట్టడం, డబ్బు సంపాదించడం ఈ రెండూ జీవితంలో అంతర్భాగములైనప్పటికీ ఎలా సంపాదించాము అన్నదానికి, దేనికి ఖర్చు పెట్టాము అన్నదానికి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. సరి అయినటువంటి రీతిలో సంపాదించినటువంటి డబ్బు సరి అయిన కారణం కాని దానికి వెళ్ళిపోయిందనుకోండి, అప్పుడు మనిషి చాలా బాధపడవలసి ఉంటుంది. విశేషమైనటువంటి అనారోగ్యం ఏర్పడి ఆ అనారోగ్యం నుంచి బయటికి రావడం కోసం ఒక వ్యక్తి చాలా డబ్బు ఖర్చు పెట్టవలసి వచ్చిందనుకోండి, బ్రతికాను అనేటటువంటి సంతోషం ఉన్నా ఎంత డబ్బు నిష్కారణంగా అనారోగ్యం కోసం ఖర్చు పెట్టవలసి వచ్చిందే, ఆ డబ్బు ఉంటే నేను ఈ పనులకు వాడుకుని ఉండేవాడిని కదా అని బాధపడవలసి ఉంటుంది. అందుకే మనిషి సంపాదించేటప్పుడు తాను తిరిగి అది ఖర్చు పెట్టినప్పుడు తనకి సంతోషం కలిగేదై ఉండేటట్టుగా చూసుకోవాలి అంటే దానికి ప్రధానమైనటువంటి లక్షణం సంపాదించినది ధార్మికమైనదై ఉండాలి. ధార్మికమైన రీతిలో సంపాదించడం చాలా చాలా గొప్ప విషయం. అదేమంత చిన్న విషయం కాదు. ఎందుచేత అంటే తనకి అవకాశం ఉన్నప్పటికీ ధర్మాన్ని విడిచిపెడితే సంపాదించగలిగి, న్యాయాన్ని విడిచిపెడితే సంపాదించగలిగినటువంటి స్థితిని పొంది ఉన్నవాడై ఉండి కూడా నేను న్యాయాన్ని విడిచిపెట్టను, నేను ధర్మాన్ని విడిచిపెట్టను, నాకు అలా విడిచిపెట్టడం వల్ల వచ్చేటటువంటి సొమ్ము ఎంత ఎక్కువైనా నాకు అక్కర్లేదు. నేను ధర్మమునకు కట్టుబడి, నేను న్యాయమునకు కట్టుబడి సంపాదించినది ఏమాత్రమైనా కావచ్చు, అది నాకు ప్రధానం, అది నా అభ్యున్నతికి కారణం. వర్షాలు పడేటటువంటి వేళలో పెట్టినటువంటి విత్తనం తప్పకుండా మొలకెత్తుతుంది. మంచి గ్రీష్మ ఋతువులో వర్షాలు లేనప్పుడు తను నాలుగు రోజులు ఊళ్ళో ఉంటాను, తను తను నాలుగు రోజులు ఊళ్ళో ఉండను అన్నప్పుడు పెట్టినటువంటి విత్తనం మొలకెత్తుతుందని కానీ మొలకెత్తిన నీరు చేత పోషింపబడదు కాబట్టి యజమాని ఊళ్ళో ఉంటే ఉంటాడు, లేకపోతే లేదు. కాబట్టి అది ఖచ్చితంగా మొక్క అవుతుంది, చెట్టు అవుతుంది అని చెప్పడం ఎలా సాధ్యం కాదో, న్యాయాన్ని ధర్మాన్ని విడిచిపెట్టి సంపాదించినటువంటి ద్రవ్యం సద్వినియోగం అవుతుంది అని చెప్పడం కూడా అంతే సాధ్యం కానటువంటి విషయం. కానీ సద్బుద్ధితో, శ్రద్ధతో, శాస్త్రమునందు గౌరవంతో, గురువుగారి మీద గౌరవంతో, భగవంతుని యొక్క ఉనికి యందు విశ్వాసంతో న్యాయధర్మములను విడిచిపెట్టి తాను ఎంత సంపాదించగలిగినటువంటి అవకాశమున్నప్పటికీ త్రోసిరాదని, నాకు న్యాయంగా ధర్మంగా ఎంత వస్తే అంతే చాలని తృప్తిపడి న్యాయధర్మములకు పెద్దపీట వేసి సంపాదించగలిగినటువంటి గుణం ఉండడం చాలా గొప్ప విషయం. విదురుడు దాని గురించి మాట్లాడుతున్నాడు.